Hello అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ సమ్మర్ రెసిపీ majjiga పొడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వేసవిలో మన శరీరంలో ఉండే వేడిని తగ్గించి అరుగుదలను పెంచి మన బాడీకి ఎంతో మేలు చేసే రెసిపీ ఇది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. రోజు ఒక గ్లాస్ మజ్జిగలోకి ఒక టీ స్పూన్ పొడిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని తీసుకుంటే కడుపుకి చల్లగా ఉంటుంది. ఈ ఇన్స్టంట్ హెల్దీ పొడిని చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు దాకా ధనియాలు వేసుకోండి. ఇందులోనే వన్ థర్డ్ కప్ జీలకర్రను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ ధనియాలు ఇంకా జీలకర్రలో అరుగుదలను పెంచే గుణాలుంటాయి. లో ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే ప్యాన్లో పావు కప్పు దాకా పుదీనా ఆకులు, పావు కప్పు కరివేపాకులు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. పుదీనా ఆకుల్ని కరివేపాకుల్ని ఇలా చేత్తో విరిస్తే చక్కగా నలిగిపోవాలన్నమాట. అంటే పొడి పొడిగా అవ్వాలి. అంతవరకు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఈ ఆకుల్ని కూడా ప్లేట్లోకి వేసుకోండి. ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. వన్ టీ స్పూన్ సోంపు, వన్ ఇంచ్ సొంటిని వేసుకోండి. సొంటి కూడా మనకి బాడీ కూలింగ్కి బాగా పనిచేస్తుంది. మనం ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా బాడీ కూలింగ్కి బాగా పనిచేస్తాయి. ఈ దినుసులన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఈ దినుసులన్నింటినీ కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఇది ఒకవేళ మీ దగ్గర లేకపోతే మజ్జిగలో ఈ పొడిని వేసుకుని కలిపేటప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ నార్మల్ సాల్ట్ని వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు బరకగా అనిపిస్తే జల్లించుకోండి. ఈ పొడి మెత్తగా లేకపోతే మజ్జిగలో సరిగా కలవదన్నమాట. majjiga అడుగు భాగంలో ఉండిపోతుంది. ఇప్పుడు ఈ పొడితో ఇన్స్టంట్ మజ్జిగని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పెరుగును తీసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మనం తయారు చేసుకున్న ఇన్స్టంట్ పొడిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు విస్కర్తో అయినా స్పూన్తో అయినా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగుకి నాలుగు కప్పుల దాకా నీళ్ళను వేసుకొని ఈ మజ్జిగని పల్చగా చేసుకోవాలి. మనకి majjiga అనేది పల్చగా ఉంటేనే బాగుంటుంది. నీళ్ళను వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా మిక్స్ చేసుకున్న మజ్జిగని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. సో అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే chaas masala majjiga podi అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇన్స్టంట్ పొడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇంటిల్లిపాది మజ్జిగని చల్లగా తాగేయచ్చు. ఈ పొడిని చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ తీసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.